ములుగు జిల్లా లంకపల్లి అటవీ ప్రాంతంలో నక్సలైట్లు అమర్చిన ల్యాండ్ మైన్ పేలిన ఘటనలో మేడ్చల్ జిల్లా ఘట్కేసర్కు చెందిన జవాన్ తిక్కా సందీప్ మృతి చెందారు. సందీప్ వీరమరణంతో స్వగ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. జవాన్ మృతి పట్ల మంత్రులు శ్రీధర్ బాబు, మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్, జిల్లా కలెక్టర్ గౌతమ్ పోట్రు, రాచకొండ సిపి సుధీర్ బాబు సంతాపం తెలిపి భౌతిక కాయానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్ బాబు మాట్లాడుతూ జవాన్ సందీప్ కుటుంబానికి అన్ని విధాలుగా రాష్ట్ర ప్రభుత్వం ఆదుకుంటుందని తెలిపారు. మృతుడి భార్యకు ప్రభుత్వ ఉద్యోగం, 300 గజాల భూమి ఇస్తామని హామీ ఇచ్చారు. సందీప్ సోదరుడికి హోంగార్డు ఉద్యోగం ఇస్తామని తెలిపారు.
బలి కావటం అనేది చాలా దురదృష్టకరం, బాధాకరం. దీన్ని ఎప్పటికైనా ఆపు చేయాలని ఖచ్చితంగా ఈ సంఘటనను ఖండిస్తా ఉన్నాం. వృత్తి ధర్మంలో భాగంగా పోలీస్ సోదరు వారి కుటుంబాలను వదిలి, వారికి సంబంధించిన మిత్రులను వదిలి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా శాంతి నెలకొల్పాలని ఎక్కడ పని చేయమంటే అక్కడ పనిచేస్తూ, ప్రత్యేకంగా ఇట్లాంటి బలగాల విషయంలో ఒక దృఢ సంకల్పంతో పనిచేస్తూ ఉన్న పోలీస్ సిబ్బంది వారికి ఏ విధమైన ఇబ్బంది రాకుండా ఉండే కార్యాచరణ తీసుకుంటాం. వారికి అండగా నిలబడతాం. మనోధైర్యం కోల్పోకుండా ప్రభుత్వ పరంగా మేము కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటామని, వారు చేసే ప్రతి ప్రయత్నానికి వెనుదండగా ఉంటామని వారికి.